Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఒకరోజు తగ్గుతున్నాయి, ఒకరోజు పెరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఈ వీడియోలో ఎంతవరకు ధరలు ఉన్నాయి, వెండి ధరలు, బంగారు ధరలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు వచ్చిందను యాభై ఒక వెయ్యి రెండు వందలు అయితే ఉంది. పది గ్రాములు వచ్చి అరవై నాలుగు వేల అరవై నాలుగు వేలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై ఒక్క వెయ్యి అయితే ఉంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you very much.